Stand ready. Attention. ప్రధానోపాధ్యాయుల వారిని పతాకావిష్కరణ గావించవలసిందిగా కోరుతున్నాం. అందరూ శాల్యూటే కొట్టండి, చప్పట్లు కొట్టద్దు. ఇలా ఊపాలి, జెండా ఊపాలి. ఆడించిన తర్వాత కట్టాలి. అలాగే, అలాగే. School. Salute. Order. Salute. Order. Salute. Order. Sing our national anthem. From your right, right turn. One, two, stand ready, stand easy. ప్రధానోపాధ్యాయులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎంపీటీసీ గారు రండి సార్.
ప్రధానోపాధ్యాయులు గారికి, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకు, అందరికీ నా అభినందనలు. అలాగే విద్యార్థి విద్యార్థినులకు నా శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. 77వ రిపబ్లిక్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు స్వాతంత్రం, పూర్తిగా స్వాతంత్రం వచ్చిన రోజు ఇది. మనకు స్వాతంత్రంగా బతికే రోజు ఇది. భారత రాజ్యాంగం అమలైన రోజు. ఇంకేనా, అంబేద్కర్ రాజ్యాంగం రచించిన మనకి అందరూ క్రమశిక్షణతో బాగా చదువుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మీకు ఎక్కువగా మాట్లాడినట్టు మాట్లాడడం రాదు. ఏమైనా ఉంటే క్షమించండి. Thank you.
School. One, two.
అనుకుంటాను. అందరూ రావాల్సిందా కోరుకుంటున్నాను.
జూమ్ అవుతలేదా? ఇంకా జూమ్ తగ్గించింది. తగ్గిస్తానే అవుతలేదు, పెరుగుతూనే అవుతలేదు. ఏం తగ్గుతలేదు, పెరుగుతలేదు. ఏంటి?
స్వాతంత్ర్య దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. స్వాతంత్ర దినోత్సవం దేనంటారు, గణతంత్ర దినోత్సవం దేనంటారు? దాని గురించి ఇవాళ మనం చెప్పుకోవడానికి మీ ఉపాధ్యాయులందరూ మీకు సిద్ధంగా ఉన్నారు.
ఇంకా నీకు తెలుసా?
అందరూ తలో మాట చెప్పి మంచి మంచి మాటలు చెప్పడానికి. ఎయిత్ ఏ వచ్చింది? అది ఎయిత్ ఏ క్యాండిడేట్ రాలేదా? మానేసింది వాళ్ళ రజనీ ఏదో ఉంది దాని పేరు. అబుల్ కలాం ఆజాద్ గురించి చెప్పడానికి సిద్ధమైనటువంటి అమ్మాయి. సరే, దేశ నాయకుల గురించి, స్వతంత్రోద్యమం, గణతంత్ర దినోత్సవం ఆ గురించి చెప్పడానికి ముందుగా అవధాని గారు రండి సార్.
వీడియో మొత్తం అందరు లాగానే
వరుసగా అందరూ తలొక నిమిషము ఒక మాట ఒక పాట.
తప్పట్లు కొట్టనా? తప్పట్లు కొట్టరా? ఎందుకే మళ్ళా ఈ జూమ్ అవుతలేదా? లేకపోతే వెనక్కి వెళ్ళిపోతున్నా.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన ప్రధాన ఉపాధ్యాయుల వారికి, సోదర ఉపాధ్యాయులకి హృదయపూర్వక నమస్కారములు, విద్యార్థులకు ఆశీస్సులు.
వీడియో కట్టేసి తీస్తే రన్నింగ్ అవుతుంది. ఏక వీడియో పోతుంది.
గణతంత్ర దినోత్సవం అంటే ఈ రోజు నుంచే మనకి.